Hello everyone, welcome back to channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి అల్లం నిల్వ పచ్చడి అండి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, ఊతప్పం, పెసరట్టు, ఉప్మా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా ఇది చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. పక్కా కొలతలతో పర్ఫెక్ట్ అల్లం నిల్వ పచ్చడి అండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు కేజీ వరకు అల్లాన్ని బాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ ముక్కలన్నీ తీసేసి అదే ఆయిల్లో తాలింపు చేసుకుందామండి. చల్లారాలి కదా తాలింపు అనేది. పావు కేజీ వరకు ఆయిల్ వేసుకోవాలి. అవసరం అనుకుంటే మరి కాస్త వేడి చేసైనా తర్వాత వేసుకోవచ్చు. జీలకర్ర 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి ఆయిల్ హీట్ అయ్యాక. ఆవాలు 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. మెంతులు 1.5 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మెంతులు వేయటం వల్ల రుచి బాగుంటుందండి. ఈ మెంతులు అనేటివి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. అప్పుడే చేదు రాకుండా ఉంటాయండి. మనం అల్లం పచ్చడి తింటూ ఉంటే చాలా బాగుంటుంది పంటి కింద పడినప్పుడు. ఈ విధంగా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఈ తాలింపు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు 20 నుండి 30 వరకు ఇందులో వేసేసుకోవాలి. కాస్త కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఇంగువ ఒక చిటికెడు వరకు వేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను తీసుకున్న పావు కేజీ అల్లానికి 700 గ్రాముల బెల్లం తీసుకున్నానండి. అది ఆ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇప్పుడు పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది లేత తీగ పాకం వరకు రావాలండి. ఇది పాకం వచ్చేలోపు మనం దీంట్లోకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ధనియాలు గుప్పెడు, మెంతులు గుప్పెడు, ఇవి ఫ్రై చేసేసుకొని పౌడర్లాగా చేసుకోవాలి. 200 గ్రామ్స్ వరకు కారం తీసుకోవాలి. అల్లాన్ని ఈ విధంగా వేపుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చింతపండు నేను ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నానండి. వేడి నీళ్ళు పోసేసి ఈ విధంగా చక్కగా నానబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం అనేది ఈ విధంగా వస్తే సరిపోతుందండి. లేత పాకం వచ్చేసింది. మనం తీసుకున్న కారం ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు పౌడర్ కూడా వేసుకుందాము. ధనియాల పౌడరు, మెంతి పౌడర్ కూడా వేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తాలింపు చేసుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిపోయిందండి. ఆ తాలింపు అనేది ఈ అల్లం పచ్చడిలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా చక్కగా నానిపోయిందండి. అది కూడా గ్రైండ్ చేసేసుకుందాము. పావు కేజీ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మిక్సీ జార్లో వేసేసుకొని చింతపండు, ఉప్పు 100 గ్రాములు వేసేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ అల్లం పేస్ట్లో వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. అంతే అండి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు, కారాన్ని అడ్జస్ట్ చేసేసుకొని ఎంచక్కా ఈ అల్లం పచ్చడిని ఎంజాయ్ చేసేసేయండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే అల్లం పచ్చడి రెడీ అండి. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Bye everyone.